ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. మరి ఎంతమందికి క్వశ్చన్ వచ్చిందో నాకు తెలియదు, కానీ నేను చిన్నప్పటి నుంచి దగ్గర ఉండి చూస్తున్నాను కదా. అయితే నీకు ఇంతమంది పిల్లలు, ముగ్గురు పిల్లలు, నిన్ను పిల్లల్లా ఉండే అల్లుడు, కోడలు, చిన్నల్లుడు, సో ఆల్మోస్ట్ ఆరుగురు పిల్లల్లాగే కదా. అలాగే ఇంతమంది ఆ, మనవలు, ఎంతమంది? సిక్స్ మెంబర్స్ కదా, సిక్స్. ఇప్పుడు అంకిత్ ఇంకొక మనవడిలా వచ్చారు. సో ఏడుగురు, ఇంత బ్లెస్సింగ్ కదమ్మా. ఆరుగురు, ఏడుగురు. ఇప్పుడు మరలా త్వరలో నువ్వు మున్ను మనవనో మున్ను మనవరాలనో చూడబోతున్నావు. ఎంత బ్లెస్సింగ్ ఉంది
పిల్లలు పిల్లలను చూచేదవు, పిల్లలకి పిల్లలు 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 తరతరాలు.
అనేది ఇప్పుడు పిల్లల పిల్లల పిల్లల్ని చూడబోతున్నాం దేవుని కృప చేత, దేవుని చిత్తానుసారంగా తప్పకుండా. అయితే అమ్మ, ఇంత బ్లెస్సింగ్ చూసావు కదా, పిల్లల్ని మనవులు ఎంతమంది ఉన్నారనేదే కాదు, అందరూ కలిగి ఉండడం ఒక ఆశీర్వాదం. దాంతోపాటు ఇంత బ్లెస్సింగ్ నీ పిల్లలు చూడడానికి కారణం అండ్ మీ పిల్లలు అందరూ కూడా, అందరూ అన్ని విధాలుగా, దీప్ మన మామయ్య కానీ, పిన్ని వాళ్ళు కానీ, డాడీ వాళ్ళు కానీ అందరూ కూడా సేవలో ఎంత బలంగా వాళ్ళు వాడబడుతున్నారు.
చాలా.
డాడీ వాళ్ళు, ఆ, మీ మనవులు అందరూ వాడబడుతున్నారు కదా, అది నీకు బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ అని నేను భావిస్తూ ఉంటాను. అదే కాకుండా ఈ లోక పరమైన ఆశీర్వాదాలు పర్ అన్ని రకాలుగా ఉన్నాయి కదా, ఎంత బ్లెస్సింగ్ నువ్వు పొందుకోవడానికి అసలు సీక్రెట్ ఏంటి?
దానికి ఒక ముఖ్య కారణం ఏమిటంటే, చిన్నప్పటి నుంచి పన్నెండు సంవత్సరాలప్పుడు దేవుడిని నమ్ముకున్నాను నేను. అప్పటి నుంచి కూడా ప్రార్థన అంటే నేను దేవుని దగ్గరికి ఎప్పుడైతే వచ్చానో పన్నెండు సంవత్సరాలప్పుడు మా అమ్మ కూడా ఎక్కువ సినిమాలు చూసేది. సినిమాలు మానేశాను, ప్రార్థనలో ఎక్కువ గడిపేదాన్ని, భాషలతో మాట్లాడేదాన్ని, అన్ని భాషలతో. దేవుడు నన్ను ఒక ప్రవక్తలా వాడుకున్నాడు. చర్చిలో మాత్రం చాలా మందికి ప్రవచనాలు చెప్పేదాన్ని, దర్శనాలు చెప్పేదాన్ని. అయితే ఇప్పుడైతే కొంచెం ఏజ్ ఎక్కువైపోయిన కొద్దీ కొంచెం అవన్నీ తగ్గిపోయాయి. కానీ మళ్ళా దేవుణ్ణి అడుగుతూ ఉంటాను, నా వరాలు నేను పోగొట్టుకోకూడదు ప్రభా, నా భాషలు నేను పోగొట్టుకోకూడదు ప్రభా అని. అంతకన్నా ముఖ్యంగా తెల్లవారుజామున లేచి ఎవ్వరూ లేవకముందే లేచి ప్రార్థన చేస్తాను. శ్రేష్ఠ చెప్పాను, ఎందుకోసం అంటే పిల్లలు క్షేమంగా ఉండాలి, వారి క్షేమమే క్షేమం. దానికంటే ముఖ్యంగా అందరూ కూడా దేవుని దగ్గరగా ఉండాలి, సమీపంగా ఉండాలి, అందరూ దేవుని మాట వినాలి, అది న్యాయము. అలాగే నీతిగా బ్రతకాలి, యథార్థంగా ఉండాలి. హాస్పిటల్లో ఇందాక చెప్పాను కదండి, హాస్పిటల్లో తీసుకురాకుండా ఇంట్లో కూడా చాలా యథార్థంగా అన్ని విషయాల్లో అబద్ధం ఆడకుండా నీతిగా యథార్థంగా ఉన్నాను కాబట్టి ఆ బ్లెస్సింగ్ దేవుడు. నేను ఎన్నోసార్లు ఉంటాను, ప్రభా ఎంతో మంది ఉన్నారు హాస్పిటల్లోనే జాబ్ చేసేవాళ్ళు, లేకపోతే బయట చాలా మంది ఉన్నారు. ఎంత బ్లెస్సింగ్ నాకు ఇవ్వడానికి, ఆర్థిక పరంగా బ్లెస్ చేసు, ఆత్మీయంగా బ్లెస్ చేసు, దీనికి అంతటికీ కారణం ఆయన. ఆయన పాదాల దగ్గర నేను మొర్రపెట్టడం, వాక్యం చదువు.
నమ్మకమైన వారికి దేవుడు.